పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు బ్యానర్లో మరో భారీ ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ సినిమాకి అనిల్ రావిపూడి దర్శకత్వం వహించబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పవన్ కోసం అనిల్ రెండు వేర్వేరు కథలపై వర్క్ చేశాడని, వాటిలో ఒక స్క్రిప్ట్ను పవన్ కళ్యాణ్ ఫైనల్ చేశారనే టాక్ కూడా వినిపిస్తోంది. దిల్ రాజు కూడా ఈ ప్రాజెక్ట్కి సన్నాహాలు మొదలుపెట్టినట్లు ఇండస్ట్రీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఇక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఏ పాత్రలో కనిపించబోతున్నారు అనే అంశం అభిమానుల్లో అప్పుడే ఆసక్తిని రేకెత్తిస్తోంది. అందుబాటులో ఉన్న సమాచారం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనిల్ రావిపూడి కాంబోలో పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో ఓ కాలేజీ లెక్చరర్గా కనిపించబోతున్నారట. ఇప్పటి వరకు ఆయన ఎన్నో విభిన్న రోల్స్లో కనిపించిన లెక్చరర్ పాత్ర మాత్రం ఇదే మొదటిసారి. క్లాస్ రూమ్లో పవన్ స్టైల్లో పాఠాలు చెబుతూ కనిపించబోతున్నారనే టాక్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అభిమానులైతే మా పవన్ కళ్యాణ్ మాస్టర్ అవుతున్నాడంటే అది పవర్ స్టైల్లోనే ఉంటుందిలే అంటూ కామెంట్లు కూడా చేస్తున్నారు. ఈ సినిమా చిరంజీవి నటించిన మాస్టర్ సినిమాని పోలి ఉంటుందని కొందరు కామెంట్లు కూడా చేస్తున్నారు. దిల్ రాజు పవన్ కళ్యాణ్ మధ్య చాలా మంచి బాండింగ్ ఉంది. వీరి కాంబోలో వచ్చిన వకీల్ సాబ్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాన్ని సాధించింది. దీంతో ఈ కాంబినేషన్పై మరోసారి ఆడియన్స్లో, ఇండస్ట్రీ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి.